శ్రీ చిట్టూరి వెంకటేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో tanuku నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నికయ్యారు. శ్రీ చిట్టూరి వెంకటేశ్వరరావు గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రజాప్రతినిధిగా ఎనలేని సేవలు అందించారు. నిరంతరం ప్రజల గొంతుక వినిపించారు. పలు జీవన రంగాల్లో రాణించారు. వారి కృషి సేవల వల్ల రాష్ట్రం, శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు చిరస్మరణీయం. శాసనసభ్యునిగా పదవీకాలం ముగిశాక వెంకటేశ్వరరావు గారు లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. అరవై ఎనిమిదిలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో tanukuలో తన తండ్రి గారి పేరు మీద శ్రీ చిట్టూరి ఇంద్రయ్య మెమోరియల్ ప్రభుత్వ కళాశాల స్థాపించడంలో అవిశ్రాంత కృషి చేశారు. శ్రీ చిట్టూరి వెంకటేశ్వరరావు గారి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తోంది. ఈ సభ తరపున, నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, అనుయాయులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి మృతికి గౌరవ సూచనగా రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఓం శాంతి. ఇప్పుడు ఒక